సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు పూర్తయ్యాయి. జూన్ ఫోర్త్ రిజల్ట్ కోసం అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇందులో భాగంగా జనసేనకు ఎన్ని సీట్లు వస్తాయనేటువంటి దానిపైన ఇప్పుడు తీవ్రంగా చర్చ కొనసాగుతుంది. చాలా వరకు కొన్ని కొన్ని సర్వేలు వారి వారి అభిప్రాయాల ప్రకారం ఇరవై ఒక్క స్థానాలలో పోటీ చేస్తున్నటువంటి జనసేనకు పదిహేను వరకు రావచ్చు అనేటువంటి అంచనాలు చెప్తున్నటువంటి సందర్భం ఉంది. కానీ నాగబాబు మాత్రం తాజాగా ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈసారి ఇరవై ఒక్క స్థానాలలో పక్కాగా జనసేన గెలుస్తుందనేటువంటి ఒక అంశాన్ని ఆయన తెరపైకి తీసుకువచ్చారు. నిజంగానే జనసేన క్లీన్ స్వీప్ చేయబోతుందా? పోటీ చేసే అన్ని స్థానాలలో గెలిచేటువంటి అవకాశం ఉందా? దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సార్.
సో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచే ఛాన్స్ జనసేనకు ఉందా? అంత హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీ ఉందంటారా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు?
Pawan Kalyan ఇచ్చిన టార్గెట్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఆయన మొదటే అనౌన్స్ చేశాడు.
అవును.
ఫస్ట్ ఇరవై నాలుగు సీట్లు అనుకున్నప్పుడు ninety eight percent strike rate అని ఒక టూ పర్సెంట్ మినహాయింపు ఇచ్చారు. తర్వాత ఎప్పుడైతే సీట్ల సంఖ్య తగ్గి ఇరవై ఒకటికి వచ్చిందో ఇప్పుడు చెప్తున్నా హండ్రెడ్కి హండ్రెడ్ కొట్టాల్సిందే అనేటువంటి మాట చెప్పారు. సో అదే స్పిరిట్తో నాగబాబు గారు కూడా ఇప్పుడు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచి తీరుతాం అనేటువంటి ఒక మాట కాన్ఫిడెన్స్ నింపడం కోసం ఆయన చెప్పినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. అంటే ప్రజాస్వామ్యంలో వందకి వంద శాతం రిజల్ట్ అనేది ఆశించడం కూడా అత్యాశ. ఎందుకంటే ప్రజాస్వామ్యం అంటేనే భిన్న అభిప్రాయాలన్నీ కలిసి ఒకటిగా ప్ర ప్రవహించడం, ప్రయాణించడం.
అవును.
సో ఇక్కడ మనం వచ్చేసరికి ఒక విచిత్రమైనటువంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అధికార పార్టీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేయాలంటది, ఇంకో పార్టీ నూట డెబ్బైకి వచ్చేస్తామంటారు. ఇది కొద్దిగా విచిత్రమైనటువంటి ఆర్గ్యుమెంట్. అది వినడానికి కూడా ఏదైతే మౌలిక స్వరూపంగా భావించి ఈ రాజ్యాంగాన్ని నిర్మించారో, ఈ రా దేశ భవిష్యత్తు కోసం వాళ్ళు ఆలోచించారో, బలమైనటువంటి ప్రత్యర్థులు ఉన్నప్పుడే బలమైనటువంటి పాలన, మెరుగైనటువంటి పాలన ప్రజలకు అందుద్ది అనేటువంటి ఆలోచనతోనే మల్టిపుల్ పార్టీ సిస్టమ్, బహుపార్టీ వ్యవస్థని భారత రాజ్యాంగం ప్రతిపాదించింది.
అవును.
అదే లేదంటే అమెరికాలో లాగా రెండు పార్టీలే పరిపాలన విధానంలోకి వెళ్ళొచ్చు, లేదా చైనా లాగో రష్యా లాగో ఏకపార్టీ వ్యవస్థలోకి వెళ్ళొచ్చు.
చైనాలాగా ఒకటే పార్టీ.
ఒక పార్టీనే, ఒక ముఖ్యమంత్రే, ఒక పా ఒక కుటుంబమే, ఇంకా చెప్పాలంటే ఒక కులమే ఉంటుంది అనేటువంటి విశ్లేషణ అనేది చాలా దివాలాకోర ఆలోచన విధానంగా మనం చూడాల్సి ఉంటుంది. అది మిగతా అన్ని విషయాలతో పోల్చినప్పుడు. అయితే జనసేన పార్టీ ఆశిస్తుంది ఏంటంటే ఇప్పుడు ఓవరాల్గా వాళ్ళు పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క సీట్లు పక్కాగా గెలుస్తాం అనేటువంటి ఒక బలమైన నమ్మకాన్ని మొదటి నుంచి వ్యక్తం చేస్తుంది. కానీ గ్రౌండ్లో ఉన్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూస్తే అది అసాధ్యమైనటువంటి టాస్క్గానే కనిపిస్తుంది. బట్ నాగబాబు గారు ఏంటంటే అభ్యర్థులు అందరితో కూడా ఒక ఇంటరాక్షన్ పెట్టారు.
ఓకే.
నాగబాబు గారు, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళంతా కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని పోలింగ్ జరిగినటువంటి సరళి ప్రధానంగా జనసేన పార్టీ పోటీ చేసినటువంటి నియోజకవర్గాలు రెండు మూడు మినహా అన్ని నియోజకవర్గాల్లో కూడా పోలింగ్ పర్సంటేజ్ గత ఎలక్షన్స్తో పోలిస్తే ఈసారి పెరిగింది. అది జనసేన పార్టీకి కలిసి వచ్చేటువంటి అంశం కావచ్చు. ఎందుకంటే జనసేన ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఎక్కువ యూతే ఉన్నారు, యువత ఎక్కువగా ఓటు వేశారు, వాళ్ళే వేయించారు, దానివల్లనే ఓట్ పర్సంటేజ్ పెరిగింది అనే విశ్లేషణ జనసేన పార్టీ చేస్తుంది. అలానే అధికార పార్టీ ఏం చెప్తుంది, మాకు మేము ఎక్కువ పథకాలు ఇచ్చాము, గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా మహిళలు ఎక్కువ ఇన్స్పైర్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారు అని చెప్తున్నారు.
అవును.
కూటమి పక్షాన జనసేన వాదననే తెలుగుదేశం కానీ బీజేపీ కానీ సమర్థించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎవరి విశ్లేషణ వాళ్ళు చేస్తున్నారు. అయితే వాస్తవానికి జనసేన పార్టీ పోటీ చేసినటువంటి నియోజకవర్గాల్లో బలమైనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. The same time S C S T reserved నియోజకవర్గాలు కూడా ఎక్కువ తీసుకుంది జనసేన పార్టీ. కాబట్టి అక్కడ వైసీపీ బలంగా ఉంది అనేది గ్రౌండ్స్ గ్రౌండ్ రియాలిటీలో వస్తున్నటువంటి అంశం.
అవును.
సో అలాంటి నియోజకవర్గాలు ఒక మూడు నాలుగు మినహాయిస్తే, కొద్దిగా టఫ్ ఫైట్ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఒక మూడు నాలుగు మినహాయిస్తే పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు పక్కగా గెలుస్తారు అనేటువంటి మాట ఎక్కువ సర్వేలు చెప్తున్నాయి.
అవును.
కొన్ని సర్వేలు ఆ మూడు సీట్లే నాలుగు సీట్లే అని లెక్కలు చెప్తున్నాయి కూడా ఉన్నాయి. బట్ ఎక్కువ సర్వేలు, మెజారిటీ ఆఫ్ సర్వేస్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే జనసేన పార్టీకి గ్రాఫ్ పెరిగింది, Pawan Kalyan తక్కువ సీట్లు తీసుకున్నా కానీ నిర్ణయాత్మకంగా అభ్యర్థుల్ని నిలబెట్టారు. ప్లస్ పార్టీకి సంబంధించి ప్రచార శైలిలో కూడా గతం కంటే భిన్నంగా ఒక ప్యూర్ పొలిటికల్ ప్రొఫెషనల్ సిస్టంతో ఈసారి వెళ్ళినట్టుగా, ప్రతి ఇంటిని తడిమి చూసేటువంటి ప్రయత్నం చేసినట్టుగా, అలానే ప్రస్తుత ప్రభుత్వాన్ని ఎందుకు దింపేయాలనే దాని మీదే జనసేన పార్టీ తన ఆర్గ్యుమెంట్ని ఎక్కువ వినిపించింది. కాబట్టి ఈ ఈక్వేషన్తో కొంతమంది ప్రజలు మమేకం అయ్యారు, వాళ్ళ వాదనని అంగీకరించారు. కాబట్టి జనసేన పార్టీకి ఈసారి పవన్ కళ్యాణ్కి ఒక అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే అంటే జనసేన పార్టీకి ఓటేస్తే Pawan Kalyan సీఎం అవుతారని కాదు, Pawan Kalyan అధికారంలో భాగస్వామి అయినప్పుడు ఆ పరిపాలన ఎలా ఉంటుందని కూడా ప్రజలు చూడాలనుకుంటున్నారు.
అవును.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన బయట నుంచి మద్దతు ఇచ్చారు, ఆయన పార్టీ అధికారంలో భాగస్వామి కాల.
అవును.
కానీ అమరావతి నిర్ణయం జరిగినప్పుడు ల్యాండ్ పూలింగ్ పేరుతో రైతులు అన్యాయం జరుగుతుందన్నప్పుడు ఆయన అదే ప్రభుత్వాన్ని వ్యతిరేకించాడు, చాలా సందర్భాల్లో క్వశ్చన్ చేశారు. సో ఇవన్నీ చూసిన తర్వాత ఆయన సహజమైన వ్యవహార శైలిని చూశారు. కాబట్టి ప్రజలు ఇప్పుడు ఆలోచించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పనిచేశారు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ని అధికారంలో భాగస్వామిగా చేసుకున్నప్పుడు కస్టోడియన్ ఆఫ్ పీపుల్ అనమాట, ప్రజల పక్షాన Pawan Kalyan నిలబడతారు అనేటువంటి ఒక చర్చ ఎక్కువ నడిచింది రాష్ట్ర రాజకీయాలు.
రెస్పాన్సిబిలిటీగా ఉంటారు అనేటువంటి ఫీలింగ్.
సో ఇవన్నీ అంటే గ్రాస్ రూట్ లెవెల్లో ఇంత విశ్లేషించి ఓటు వేస్తారా అంటే విశ్లేషిస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళ విజ్ఞత ఎక్కువ ఉంటుంది. బహుశా మనం చేసినట్టుగా, మనం చెప్పినట్టుగా, మనం చెప్పిన పదజాలంతో వాళ్ళ అంచనాలు వేయకపోవచ్చు కానీ బట్ వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. అందుకనే మన రాష్ట్రంలో కూడా చాలాసార్లు మనకు తిరుగులేదు అనుకున్నటువంటి ప్రభుత్వాలు పడిపోయినాయి, మేమే గెలుస్తామని ధీమా వ్యక్తం చేసిన ప్రభుత్వాలు కూడా కూలిపోయినాయి. ఎవరు ఊహించిన విధంగా కొంతమంది నాయకులు అధికారంలోకి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి, అట్ the same time గెలిచి ప్రజల పక్షాన పోరాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అనుభవాల దృష్ట్యా చూసినప్పుడు Pawan Kalyan చేసినటువంటి వాదనని, జనసేన పార్టీ చేసినటువంటి ప్రచార శైలిని ప్రజలు ఆదరించారు, ఆమోదించారు అనేది కనిపిస్తుంది. కాబట్టి బహుశా మెజ ఎక్కువ సీట్లు అంటే ఇరవై ఒకటిలో ఎక్కువ సీట్లు గెలవడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి నాగబాబు గారు చేసినటువంటి విశ్లేషణ ఏంటంటే పదిహేడేళ్లుగా ఆయన రాజకీయ ప్రస్థానం కావచ్చు, పదేళ్లుగా ఈ రాష్ట్రం కోసం ఆయన పడుతున్నటువంటి తపన కావచ్చు, గత ఐదేళ్లలో ప్రభుత్వం చేసినటువంటి ప్రతి తప్పుని ప్రశ్నించిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణే కాబట్టి పవన్ కళ్యాణ్తో అండగా నిలవాలనేటువంటి ఆలోచన ప్రజలు ఎక్కువ చేశారు. కాబట్టి ఓటింగ్ శాతం పెరగడం మనకు కలిసి వస్తుంది అని నాదెండ్ల మనోహర్ గారు కూడా విశ్లేషించారు. వీళ్ళిద్దరూ కలిసి చెప్పినటువంటి మాట ఏంటంటే ఎక్కువ శాతం గెలవడానికి. కానీ పాలకొండ ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయో పి గన్నవరం కావచ్చు, రాజోలు లాస్ట్ టైం గెలిచినటువంటి సీట్ అయినా కానీ అక్కడ అభ్యర్థి చేసినటువంటి ప్రచార శైలి పరంగా అది ఇప్పుడు ఒక టఫ్ సీటుగా మారింది. అంటే అక్కడ గెలవడానికి చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి. మామూలుగా అయితే ఈసారి జనసేన పార్టీని ఎట్టి పరిస్థితిలో గెలిపించాలనేటువంటి సంకల్పంతో రాజోలు ఓటర్ ఉన్నాడనేది ఏడాది క్రితం వచ్చినటువంటి రిపోర్టు.
అవును.
కానీ దానికి తగ్గట్టుగా అభ్యర్థి నిర్ణయంలో జాప్యం జరిగింది. ప్లస్ అభ్యర్థి ఇంటింటిని రీచ్ అవడంలో కూడా కొంత వైఫల్యం చెందారనేటువంటి విమర్శ ఉంది. సో అట్లాంటి చోట టఫ్ సిచ్యువేషన్స్ వచ్చినాయి రాజోల్లో కావచ్చు, అలానే పోలవరంలో కావచ్చు. పోలవరంలో అక్కడ ఖర్చు పెట్టే కెపాసిటీ లేదు, సపోర్ట్ చేసేటువంటి నాయకత్వం లేదు, పక్క పార్టీ నుంచి వ్యతిరేకత వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే రాయలసీమలో చూస్తే రైల్వే కోడూరు, తిరుపతిలో కూడా తిరుపతి సీటు కూడా ఒక టఫ్ సీటు కింద మనం చూడాలి. కాబట్టి ఇటువంటి సీట్లు ఇక్కడే ఒక ఐదారు సీట్లు కనిపిస్తున్నాయి కదా లెక్క.
అవును.
కాబట్టి ఇరవై ఒకటి అనేది అసాధ్యంగా కనిపిస్తున్నటువంటి లక్ష్యం. అది నిజంగా రియాలిటీలో నాగబాబు గారు వేసినటువంటి అంచనాల ప్రకారం ఇరవై ఒకటికి ఇరవై ఒకటి వస్తే కనుక Pawan Kalyan వెంట అశేషంగా జనం నడిచినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది.
రాజకీయం కూడా తిరుగులేని శక్తిగా మారుతున్నారు.
అధికారంలో భాగస్వామి అధికారంలో భాగస్వామి అయినప్పటికీ కూడా Pawan Kalyan ఒక బలమైన ప్రత్యర్థిగా చంద్రబాబు నాయుడు గారికి రేపు కనిపించేటువంటి అవకాశం ఉంటుంది.
అవును, వచ్చే ఎన్నికలు.
కాబట్టి ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కానీ లేదా ప్రభుత్వ అంటే ఒక గత ప్రభుత్వాన్ని అంటే రెండు వేల పద్నాలుగు ప్రభుత్వాన్ని ఒక పారామీటర్గా తీసుకుని చూస్తే అప్పుడు కేంద్రంలో రెండు మంత్రి పదవుల్లో టీడీపీ నాయకులు ఉన్నారు, రాష్ట్రంలో రెండు మంత్రి పదవులు బీజేపీ నాయకులకు ఇచ్చారు. బట్ అది ఎక్కడా కూడా మా ప్రభుత్వాన్ని బీజేపీ ఓన్ చేసుకున్న పరిస్థితి లేదు.
అవును.
తెలుగుదేశం పార్టీ వీళ్ళు కూడా మాతో కలిసే పనిచేశారని చెప్పే ధైర్యం చేయలేకపోయింది. కాబట్టి అలా నామమాత్రపు పార్టిసిపేషన్ ఈసారి ఉండే అవకాశం లేదు. మంత్రి పదవులు తీసుకున్నాక ఒక ఐక్య కార్యాచరణతోనే ముందుకు వెళ్లాల్సినటువంటి అనివార్యత తెలుగుదేశంకి కూటమికి ఖచ్చితంగా ఉంటుంది. Pawan Kalyan కనుక బలమైనటువంటి నంబర్తో గెలిస్తే, ఆయన మామూలు తక్కువ నంబర్తో వెళితే మళ్ళీ ఆ ప్రిఫరెన్స్ రాకపోవచ్చు.
అవును.
బలమైనటువంటి నంబర్తో కనుక ఆయన అసెంబ్లీలో అడుగు పెడితే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో పోటీ చేసినప్పుడు hundred percent result Telugu Desam party సాధించగలుగుతుందా, నైంటీ పర్సెంట్కి పరిమితం అవుతుందా, ఎయిటీ పర్సెంట్కి పరిమితం అవుతుందా? ఆ పర్సంటేజ్ కేటగిరీలో చూసినప్పుడు జనసేన పార్టీ బలమైనటువంటి విజయం సాధించిన పార్టీగా కనిపించే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి ఆ ప్రాముఖ్యత అనేది ఖచ్చితంగా జనసేన పార్టీకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దానికి తగ్గట్టుగా ఇతర నియోజకవర్గాల్లో కూడా ఆదరణ పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బలమైనటువంటి నాయకుడిగా క్యాబినెట్ ఏర్పడితే, ఒకవేళ ప్రభుత్వం ఏర్పడితే బలమైనటువంటి నాయకుడిగా Pawan Kalyan అక్కడ అవతరించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని బహుశా నాగబాబు కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ ఖచ్చితంగా మేమే వస్తామని ధీమాగా చెప్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడడం ఖాయం అనేటువంటి మాట పదే పదే చెప్తున్నారు. అందులో భాగంగానే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి పక్కా అనేటువంటి మాట ఆయన లెక్క వేసినట్టుగా కనిపిస్తుంది.
రైట్ సార్, చూద్దాం ఆ జూన్ ఫోర్త్కి ఏం జరగబోతుందో, janasena పోటీ చేస్తున్న ఇరవై ఒక్క స్థానాల్లో ఎన్ని స్థానాలలో గెలుస్తుందో, ఏ రకమైనటువంటి రిజల్ట్ ప్రజలు ఇవ్వబోతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.